Mulugu జిల్లా వాజేడు మండలం బొగత సమీపంలో ఉన్న జలపాతానికి వరద నీరు పోటెత్తుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ మేరకు జలపాత ప్రాంతం అంతా వరద ప్రమాదకరంగా ప్రవహిస్తుండటంతో అధికారులు అప్రమత్తమై సందర్శకులు వీక్షించేందుకు అనుమతించడం లేదు. ఈ మేరకు లోతట్టు ప్రాంతాల ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏదేమైనప్పటికీ అందాలని వెదజల్లే ప్రకృతి సిద్ధమైన తెలంగాణ నయాగారా జలపాతం అందంతో మంత్రముగ్ధులను చేయటమే కాకుండా వరద బీభత్సంతో హడలెత్తిస్తుంది.